Deng Xiaoping. There is a very famous quote given by Deng Xiaoping. ఆయన he has given a very famous quotation. Observe calmly, secure our position, cope with affairs calmly, hide your capabilities, bide your time, maintain low profile, never claim leadership. Never claim leadership. Observe calmly, secure our position, cope with affairs calmly, hide our time, hide our capabilities, bide our time. Never claim leadership, never claim leadership, maintain a low profile, maintain a low profile. చైనాలో మావో తర్వాత డెంగ్ జియాఓపింగ్ అనే లీడర్ వస్తారు. చైనా ఒక స్థాయికి వచ్చేదాకా నేను ఇలా డెవలప్ అవుతున్నాను, నా దగ్గర ఇంత శక్తి ఉందని బయటికి చెప్పుకోలేదు. అది చైనా సూత్రం, గెలుపు మంత్రం అన్నమాట. Hide your strength, bide your time, observe calmly, cope up with strength, increase your capabilities, maintain a low profile. ఎప్పుడు లో ప్రొఫైల్ మెయింటైన్ చేయాలి, అన్నీ కామ్గా అబ్జర్వ్ చేయాలి. ఒక రోజుకి ఎప్పుడు కూడా నేను లీడర్, నేను గ్రేట్ అని చెప్పుకోవద్దు, కానీ ఖచ్చితంగా నువ్వు లీడర్ అవుతావు. This is the Chinese mantra of success. Individual level నుంచి కంట్రీ లెవెల్ వరకు చైనా దీన్ని ఫాలో అవుతుంది. హండ్రెడ్ ఇయర్స్ మ్యారథాన్ అని చెప్పి ఒక బుక్ రాశారు అమెరికన్ డిప్లొమాట్ ఒక వ్యక్తి, చైనాని స్టడీ చేసి. నైన్టీన్ ఫార్టీ నైన్లో కమ్యూనిస్ట్ చైనా ఫామ్ అయింది కదా, నైన్టీన్ ఫార్టీ నైన్లో కమ్యూనిస్ట్ చైనా ఫామ్ అవుతే చైనాకు ఒక డ్రీమ్ అంట, హండ్రెడ్ ఇయర్స్కి వరల్డ్లో నెంబర్ వన్ పవర్ అవ్వాలని. ఆ డ్రీమ్ కోసం China soft power, economic power ఎంత అవసరమైతే అంత ఉపయోగిస్తుంది. అండ్ చైనా తొందరగా ఈ మధ్య కాలంలో యుద్ధాలకు వెళ్ళటం మానేసి సాఫ్ట్ పవర్ మీద దృష్టి పెట్టింది. వన్ బెల్ట్ వన్ రోడ్ దగ్గర నుంచి స్ట్రింగ్ ఆఫ్ పర్ల్స్ పాలసీ దగ్గర నుంచి ప్రతి policy China aim to do that అనమాట. ఈవెన్ చైనా వర్కింగ్ స్టైల్ కూడా అంతే ఉంటుంది, వర్క్ చేస్తూనే ఉంటారు చైనీస్.
That is, maintain low profile initially. Never say, never, ఎప్పుడు డబ్బా కొట్టుకోవద్దు ఎక్కువ, ఎప్పుడు లో ప్రొఫైల్ మెయింటైన్ చేయాలి. అండ్ టైం కోసం వెయిట్ చేయాలి మన టైం వచ్చేదాకా. అండ్ అబ్జర్వ్ కామ్లీ, కామ్గా అబ్జర్వ్ చేయాలి. అండ్ ఇంక్రీజ్ your capabilities, మన స్ట్రెంగ్త్ పెంచుకోవాలి, స్లోగా మన కెపాసిటీ పెంచుకోవాలి. నేను లీడర్ అని చెప్పుకోవద్దు, కానీ ఇలా చేస్తూ పోతే ఒక రోజుకి నువ్వే లీడర్ అవుతావు. ఇది డెంగ్ జియాపింగ్ చైనా చెప్పిన సూత్రం. అది వ్యక్తి దగ్గర నుంచి వ్యవస్థ వరకు అందరికీ అప్లై అవుతుంది అనమాట. ఆ కోట్ ఈరోజు పేపర్లో, హిందూ పేపర్లో వచ్చింది చూడండి. ఇండైరెక్ట్గా దాని స్పిరిట్ దానిలో ఉంది, ఆ కోట్ యొక్క స్ఫూర్తి దానిలో ఉందన్నమాట. So there are two things which you need to understand. అంటే పేపర్ చదవటం అంటే కేవలం అక్షరాలు చదవటం కాదు, దాని వెనకాల ఉన్న స్పిరిట్ అనేది చూస్తూ ఉండాలి. It's very very important. రాసి పెట్టుకున్న కోట్ మీ రూమ్లో. ఓకే, సో.